అబ్బా చూడు అలాగే తెలియదు ఏంటంటే నీ బతిక నీ కోసం వస్తావని అంటే వాడు పైసలు వచ్చిన పెట్టుకోను ఒకసారికి వచ్చాయి వచ్చి కూడా రూపాయి ఇంకేం దొరుకుతుంది నీకు వాటిలో తీసుకుంటాడు ఫ్రిడ్జ్ వచ్చుకుతాడు అంత రాడు ఒక దెబ్బ వేస్తే మనం ఉన్నా ఇప్పుడు దొంగనే రాలక అంటే ఉంటాయి అవన్నీ అంత ప్లమైన చెయ్యరు ఎవరు చాలా తీసుకుంటున్నా అని చెప్పాడు డబ్బులు అయితే లేవు మళ్ళీ వస్తాడు దానికి ఎందుకని ఇరవై రూపాయలు పెట్టిపోతాడు ఇరవై మీరే ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి కదా ఉంటాడు కదా